గాంధీ బొమ్మ వద్ద టీడీపీ ఆధ్వర్యంలో తిరుమలను అపవిత్రం చేసిన ద్రోహి జగన్మోహన్ రెడ్డిని వెంటనే శిక్షించాలని భారీ ఎత్తున ప్రాంతీయ బొమ్మ వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉచి భువనేశ్వరి ప్రసాద్, కపిల శ్రీనివాసులు, కపిల రేవతి, పిట్టి సత్యనాగేశ్వరరావు, కొండా ప్రవీణ్ శంకర్, సుభాని తదితరులు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన చేపట్టారు. తిరుమల దేవస్థానం లడ్డును అపవిత్రం చేసిన వారిని వెంటనే ఉరి తీయాలని వైవి సుబ్బరామరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వారందరికీ ఉరి వేయాలని అన్నారు. అనంతరం వెంకటేశ్వర స్వామికి పూజా కార్యక్రమం చేపట్టి ఆ వెంకటరమణ స్వామికి క్షమాపణ చెప్పారు. ఇటువంటి దుష్ట శక్తులను శిక్షించాలని అన్నారు.
మనోభావాలు ప్రపంచవ్యాప్తంగా దెబ్బతీసేటువంటి సంఘటన మనం చూశాం. ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల కాలంలో అప్పనంగా దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని కూడా దోచుకోవాలా, వెంకటేశ్వర స్వామిని కూడా దోచుకుంటామని చెప్పి వెంకటేశ్వర స్వామి లడ్డు అత్యంత పవిత్రంగా హిందూ సమాజం భావించి వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి స్వామివారి రెప్పపాటు దర్శనానికి వేల కిలోమీటర్ల నుంచి నెలల పాటు పరితపించి వచ్చి దర్శనం చేసుకొని ఆ యొక్క లడ్డు ముక్కను నోట్లో వేసుకొని తన లడ్డును తీసుకెళ్ళి అందరికీ బంధువులకందరికీ మంచి జరగాలని పవిత్రంగా పంచిపెట్టేటువంటి తిరుమల లడ్డు అయితే ఉందో ఆ లడ్డుని ఈనాడు అపవిత్రం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు లడ్డు తయారీలో కర్ణాటక నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా చేస్తుంటే ఆ నేతిని కాదని ఏఆర్ ఫుడ్స్ నుంచి కమిషన్ల కోసం తీసుకొని దాన్ని డైల్ your యువ కార్యక్రమంలో భక్తులు అనేక మంది సంవత్సరాల తరబడి ఈ ప్రసాదాల తయారీ బాగలేదు అని చెప్పి ఈవో గారికి తెలియజేస్తున్నప్పటికీ కూడా దాన్ని ఏమాత్రం ఖాతరు చేయకుండా వాటిల్ని అదే విధంగా కొనసాగిస్తూ ఉండిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఏం జరుగుతున్నదో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాటిని పరిశీలన తీసుకుంటే ఒకటి కాదు, 2 నెలలు కాదు, అనేక ల్యాబులు పంపించి ఆసియా ఖండంలో ప్రధానమైనటువంటి lab National Dairy Development Corporation బోర్డుకు సంబంధించి కర్ణాటక రాష్ట్రంలో నుంచి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళది ఆ బోర్డు ల్యాబ్లో నుంచి రిపోర్ట్ తీసుకొని వచ్చే దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. వెంకటేశ్వర స్వామి లడ్డులో నెయ్యి బదులు ఆ నేతిలో పశువుల అవశేషాలు, పశువుల కొవ్వులు ఉన్నాయని చెప్పి, పంది చమురు ఉందని, ఈ యొక్క చేపల చమురు ఉందని చెప్పి చెప్పడం చూస్తే మేము చెప్తేనే చెంపలేసుకొని క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఈనాడుంది. అటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఈరోజు దోచుకోవడానికి, కాంట్రాక్టులకు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ దుష్ట చతుష్టయం కలిసి చేసినటువంటి కార్యక్రమాన్ని యావత్ ఆంధ్రదేశం, ఒక ఆంధ్రదేశమే కాదు, భారతదేశమే కాదు, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు అందరూ కూడా బాధపడేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే వెంకటేశ్వర స్వామి యొక్క దీన్ని జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకు ఆ యొక్క క్షమాపణ ఈ దేశ ప్రజల తరఫున మనందరం చెప్తూ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి వాళ్ళని రాజకీయంగా బహిష్కరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ మీద ఆరోపణలు వచ్చాయో వీటన్నిటిని సుమోటోగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసేది కూడా కాకుండా సుప్రీంకోర్టు సుమోటోగా దీన్ని కేసు స్వీకరించి ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీ చేసి ఈ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యావజ్జీవ జైలు శిక్ష వేయాలని చెప్పి కోరుకుంటూ వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపరాధానికి.